బయోగ్రఫీ. మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగా పరిశ్రమలో అడుగుపెట్టి ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నాడు పవన్ కళ్యాణ్. వరుసగా సినిమాలు ఫెయిల్ అయినా అభిమానులు మాత్రం ఆయన్ను వదిలి వెళ్ళలేదు. అన్న చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఆయన ఆ పార్టీని తర్వాత కాంగ్రెస్లో కలపడంతో నచ్చక అన్నతో విభేదించాడు. తర్వాత తానే సొంతంగా జనసేన పార్టీ పెట్టి ఏపీ రాజకీయాల్లో కీలక నేతగా ఎదిగాడు. అటు సినిమాల్లోనూ ఇటు రాజకీయాల్లో రాణిస్తున్న సినీ నటుడు, నిర్మాత, రచయిత, రాజకీయవేత్త పవన్ కళ్యాణ్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో బాపట్లలో సెప్టెంబర్ 2, 1971న వెంకట్రావు, అంజనాదేవి దంపతులకు జన్మించారు పవన్ కళ్యాణ్. మెగాస్టార్ చిరంజీవి పవన్కు పెద్దన్నయ్య. నటుడు, నిర్మాత నాగేంద్రబాబు పవన్కు రెండవ అన్నయ్య. పవన్ ప్రాథమిక విద్యాభ్యాసం బాపట్లలోనే సాగింది. తర్వాత నెల్లూరులో ఉన్నత పాఠశాల విద్యను అభ్యసించారు. ఆ తర్వాత ఇంటర్ నెల్లూరులోని విఆర్ కాలేజీలో చదువుకున్నాడు. ఆ తర్వాత కంప్యూటర్ డిప్లొమా పూర్తి చేశాడు. కంప్యూటర్ డిప్లొమా పూర్తి చేసిన పవన్ ఉద్యోగం చేయాలనే ఉద్దేశం మాత్రం ఆయనకు ఏమాత్రం లేదు. ఆయనకు పుస్తకాలు చదవడం అంటే చాలా ఇష్టం. అప్పటికే చిరంజీవి స్టార్ హీరోగా ఎదగడంతో సినిమాల్లోకి వెళ్లాలని ఆలోచన వచ్చింది పవన్ కళ్యాణ్కి. ఆ విషయాన్ని తన అన్నయ్య చిరంజీవికి చెప్పారు. సరే, నువ్వు నటించు, కానీ ముందు యాక్టింగ్ అని సత్యం మాస్టర్ దగ్గరికి పవన్ కళ్యాణ్ని పంపించాడు. ఆయన దగ్గర 6 నెలలు నటన నేర్చుకున్నాడు పవన్ కళ్యాణ్. ఈలోగా చిరంజీవి తమ్ముడు పవన్ కళ్యాణ్ కోసం ఒక మంచి కథని, డైరెక్టర్స్ని వెతకడం ప్రారంభించారు. ఆ సమయంలో వివివి సత్యనారాయణ దర్శకత్వంలో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి కథను ఓకే చేసి 1996 జనవరిలో షూటింగ్ మొదలుపెట్టారు. ఈ సినిమా 1996 అక్టోబర్ నెలలో విడుదల చేశారు. ఈ సినిమా యావరేజ్గా ఆడింది. అయితే ప్రేక్షకులు మాత్రం కేవలం చిరంజీవి తమ్ముడైన మాత్రమే సినిమా థియేటర్కి వచ్చారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ కోసం గోకులంలో సీత అనే కథను సిద్ధం చేశారు. వెంటనే షూటింగ్ కూడా స్టార్ట్ చేశారు. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడే అంటే 1997 మే నెలలో వైజాగ్కి చెందిన నందిని అనే అమ్మాయితో పవన్ కళ్యాణ్కి వివాహం జరిపించారు. వీరిద్దరి వివాహం అయ్యాక గోకులంలో సీత 1997 ఆగస్టులో విడుదల చేశారు. ఈ సినిమా సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. తర్వాత భీమనేని శ్రీనివాసరావు దర్శకత్వంలో సుస్వాగతం మొదలైంది. ఈ సినిమా మొదలయ్యే నాటికి పవన్, నందిని ఇద్దరు వేరు వేరు అయిపోయారు. సుస్వాగతం ఆ తర్వాత వచ్చిన తొలి ప్రేమ సినిమాలు బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యాయి. సుస్వాగతంతో పవన్ కళ్యాణ్కి నాకు గుర్తింపు వస్తే తొలి ప్రేమతో స్టార్ హోదా తెచ్చింది. నిజంగా తొలి ప్రేమ పవన్ సినీ జీవితంలో మైల్ స్టోన్. ఈ సినిమా ఉత్తమ సినిమాగా జాతీయ అవార్డు, అలాగే మరో 4 నంది అవార్డ్స్ కూడా ఈ సినిమా గెలుచుకుంది. 1999లో ప్రసాద్ దర్శకత్వంలో వచ్చిన తమ్ముడు మరో సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ సినిమాతో పవన్ క్రేజ్ మరికొంత పెరిగింది. ఆ తర్వాత పూరి జగన్నాథ్ దర్శకత్వంలో బద్రి వచ్చింది. ఇలా తనదైన నటనతో అభిమానుల్లో పవర్ స్టార్గా ప్రసిద్ధి చెందాడు. ఈ సినిమా సమయంలోనే రేణు దేశాయ్తో పరిచయం ఏర్పడింది. అప్పటి నుంచి ఇద్దరు ప్రేమలో ఉంటూనే సహజీవనం చేయడం ప్రారంభించారు. అప్పట్లో ఈ విషయం గురించి ఇండస్ట్రీలో పెద్ద చర్చ జరిగింది. ఇదిలా ఉంటే ఎస్జే సూర్య దర్శకత్వంలో 2001 ఏప్రిల్లో ఖుషి వచ్చింది. ఆ సినిమా పవన్ కళ్యాణ్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ అవడమే కాదు, ఆ సంవత్సరం ఇండస్ట్రీ కూడా ఆ సినిమానే అయింది. ఈ సినిమాతోనే పవన్ కళ్యాణ్ క్రేజ్ అమాంతం పెరిగింది. ఈ సినిమా 101 కేంద్రాల్లో 50 రోజులు, 79 కేంద్రాల్లో 100 రోజులు, 8 కేంద్రాలు 175 రోజులు ఆడింది. ఈ సినిమా తర్వాత పవన్ ఓ ప్రయోగానికి తెరతీశాడు. తనే తన కోసం ఒక కథని సిద్ధం చేసుకుని రేణు దేశాయిని హీరోయిన్గా పెట్టి జానీ అనే సినిమాను మొదలుపెట్టాడు. ఈ సినిమాకు పవన్ కళ్యాణ్ దర్శకత్వం వహించగా అల్లు అరవింద్ నిర్మాతగా వ్యవహరించాడు. కానీ జానీ అభిమానుల్ని భారీగానే నిరాశపరిచింది. 2004లో వీరశంకర్ బయలుశెట్టి దర్శకత్వంలో గుడుంబా శంకర్ మొదలైంది. ఈ సినిమా షూటింగ్ సమయంలో పవన్కి రేణు దేశాయ్లకు కొడుకు అఖిలానందన్ జన్మించాడు. 2004 సెప్టెంబర్ నెలలో విడుదలైన ఈ సినిమా కూడా అభిమానుల్ని భారీగానే నిరాశపరిచింది. ఇక 2005లో వచ్చిన బాలు, 2006లో వచ్చిన బంగారం, అన్నవరం కూడా అభిమానుల్ని పెద్దగా తృప్తిపరచలేదు. అదే సమయంలో శంకర్ దాదా ఎంబీబీఎస్లో ఒక అతిథి పాత్రలో నటించి మెగా అభిమానుల్ని అలరించాడు. శంకర్ దాదా ఎంబీబీఎస్ తర్వాత చిరంజీవి రాజకీయాల్లోకి రావడం, అదే సమయంలో పవన్ మొదటి భార్య అంజలిపై పవన్పై రేణుదేశాయ్పై కేసు వేయడం కాస్త ఇరకాటంలో పడ్డారు. ఈ సమయంలో మెగాస్టార్ కలగజేసుకుని తన రాజకీయ సినీ జీవితంలో మచ్చలు మిగిలిపోకూడదని 5 కోట్లతో ఆ వివాదాన్ని సెటిల్మెంట్ చేసుకున్నారు. దాంతో నందిని అన్ని కేసులను ఉపసంహరించుకుంది. 2008 ఆగస్టు 12న పవన్ కళ్యాణ్కి నందిని విశాఖపట్నం ఫ్యామిలీ కోర్టు విడాకులు మంజూరు చేసింది. ఆ తర్వాత త్రివిక్రమ్ దర్శకత్వంలో జల్సా సినిమా విడుదలైంది. కానీ అభిమానులు పూర్తి ఆకలిని తీర్చలేకపోయినా కొంతవరకు తృప్తినిచ్చింది. ఇక 2009లో రేణు దేశాయికి పవన్ కళ్యాణ్కి అధికారికంగా వివాహం చేశారు మెగాస్టార్. మరోవైపు 2010లో వచ్చిన కూలీ, 2011లో వచ్చిన తీన్మార్ కూడా తీవ్ర నిరాశని మిగిలించాయి. వరుసగా సినిమాలు పోయినా పవన్ కళ్యాణ్ క్రేజ్ మాత్రం తగ్గలేదు. పవన్ కళ్యాణ్కి అంత క్రేజ్, ఇలాంటి క్రేజీ సినిమాలు హిట్స్ వల్ల మాత్రమే కాదు, వ్యక్తిత్వం వల్ల మాత్రమే వస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే 2012 వరకు వారిద్దరు బాగానే కలిసిమెలిసి ఉన్న రేణు దేశాయిని విడిచిపెట్టడం. 2012లో రేణు దేశాయిని విడిచిపెట్టి 2013లో ఎర్రగడ్డలో ఉన్న రిజిస్టర్ ఆఫీసులో అన్నా లెజినోవాని వివాహం చేసుకున్నారు. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ చాలా మందికి నచ్చలేదు. అది కూడా కొడుకు అకీరానందన్, కూతురు ఆద్య ఇద్దరు పిల్లలు పుట్టాక ఆమెను విడిచిపెట్టడం అభిమానులను బాగా బాధ కలిగించింది. సినిమాల పరంగా పవన్ అభిమానులకు ఎలాగైనా ఒక మంచి హిట్ ఇవ్వాలని హరీష్ శంకర్ దర్శకత్వంలో తెలుగు నేటివిటికి దగ్గరగా దబాంగ్ సినిమాకు రీమేక్గా 2012లో వచ్చిన గబ్బర్ సింగ్ వచ్చింది. ఈ సినిమా ఒక ప్రభంజనం సృష్టించింది. పవన్ కళ్యాణ్ అభిమానులకి గబ్బర్ సింగ్ ఒక విందు భోజనం అని చెప్పాలి. 35 కోట్లకు బిజినెస్ జరిగిన గబ్బర్ సింగ్ 60 కోట్ల 16 లక్షల షేర్ వసూలు చేసింది. 250 కేంద్రాల్లో డైరెక్ట్గా 50 రోజులు పూర్తి చేసుకుంది. ఈ సినిమాకి అవార్డ్స్ కంటే అభిమానుల రివార్డ్స్ ఎక్కువ. దీని తర్వాత పూరి దర్శకత్వంలో వచ్చిన కెమెరామెన్ గంగతో రాంబాబు యావరేజ్ టాక్ తెచ్చుకున్న ఆ తర్వాత త్రివిక్రమ్ దర్శకత్వంలో వచ్చిన అత్తారింటికి దారేది మరో బ్లాక్ బస్టర్ హిట్. మళ్ళీ వెంటనే పవర్ స్టార్ అభిమానులకి మరో విందు భోజనం అందించాడు. మొదటిసారి 100 కోట్లు సాధించిన తెలుగు సినిమాగా అత్తారింటి దారేది రికార్డులు క్రియేట్ చేసింది. తర్వాత 2016లో సర్దార్ గబ్బర్ సింగ్, 2017లో కాటమరాయుడు, 2018లో అజ్ఞాతవాసి అంతగా ఆటలేదు. పార్టీ ఆర్థికంగా కష్ట సమయంలో పవన్ 2016లో హిందీలో వచ్చిన పింక్ సినిమాని రీమేక్ చేశారు. ఈ సినిమాకు వేణు శ్రీరామ్ దర్శకత్వంలో దిల్ రాజు నిర్మాతగా వకీల్ సాబ్ మొదలుపెట్టారు. ఈ సినిమా పవన్ డబ్బు కోసమే చేశారు. దిల్ రాజు ఈ సినిమా కోసం పవన్ కళ్యాణ్ అప్పటి వరకు ఏ టాలీవుడ్ హీరోకి ఇవ్వలేనంత రెమ్యునరేషన్ ఇచ్చారు. దాదాపు 50 కోట్ల వరకు ఈ సినిమాకి పవన్ కళ్యాణ్ రెమ్యునరేషన్ తీసుకున్నాడంట.
2021 ఏప్రిల్ 9న విడుదలైన వకీల్ సాబ్ బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. ఈ సినిమా మొదటి 3 రోజుల్లోనే 100 కోట్ల రూపాయల వరకు వసూలు చేసింది. 2009లో ప్రజారాజ్యం పార్టీ తరపున పవన్ కళ్యాణ్ అహర్నిశలు ప్రచారం చేశారు. ఆ పార్టీ యువజన నాయకుడిగా ఎటువంటి పదవులు ఆశించకుండా ఆ ఎన్నికల్లో ప్రచారం చేశారు. అయితే ఆ ప్రచారంలో ఆవేశంగా మాట్లాడేవారు. 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ ఘోరంగా ఓడిపోయింది. దీంతో 2011లో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశాడు. దీంతో పవన్కి చిరంజీవికి కాస్త దూరం పెరిగింది. కానీ ఏ రోజు అన్నకు వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ 2014 మార్చి 14న ఒక్కడి అభిమానుల సమక్షంలో జనసేన పార్టీని స్థాపించాడు. జనసేన పార్టీ భావజాలంతో కూడిన ఒక పుస్తకం కూడా రాశాడు. నరేంద్ర మోడీని కలిసి రెండు తెలుగు రాష్ట్రాల సమస్యలు వివరించాడు. ఆ తర్వాత 2014 సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీకి బీజేపీకి సపోర్ట్ చేసి టీడీపీ విజయంలో కీలక పాత్ర పోషించాడు. కానీ జనసేన ఒక్క స్థానంలో కూడా పోటీ చేయలేదు. ఇలా పూర్తి స్థాయిలో రాజకీయాల్లోకి వచ్చిన పవన్ నిత్యం ప్రజల మధ్యనే ఉన్నాడు. 2019 ఎన్నికల్లో జనసేన 175 స్థానాలకు గాను 140 స్థానాల్లో పోటీ చేసింది. ఈ ఎన్నికల్లో పవన్ భీమవరం, గాజువాక 2 స్థానాల్లో పోటీ చేశాడు. కానీ ఆ రెండు చోట్ల ఓడిపోయాడు. మిగతా 138 స్థానాలు ఒక తూర్పుగోదావరి జిల్లా రాజోల్లో రాపాక వరప్రసాదరావు గారు తప్ప ఇంకెవరూ గెలవలేదు. అయినా కూడా పవన్ కళ్యాణ్ నిరాశ చెందలేదు. ప్రజల సమస్యలపై తన గళాన్ని వినిపిస్తూనే ఉన్నారు. ప్రజల కోసమే తాను పార్టీని స్థాపించాను, కానీ పదవుల కోసం కాదు అని ప్రజల సమస్యల గురించి పట్టించుకున్నాడు. 2020 జనవరి నుంచి బీజేపీతో పొత్తు పెట్టుకుంటూ 2024 ఎన్నికల్లో బీజేపీ, జనసేన, టీడీపీలు కలిసి బరిలో దిగుతున్నాయి. పవన్ కళ్యాణ్కి తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో మంచి ఫాలోయింగ్ ఉంది. ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా చూడాలని అనుకుంటున్నారు.